hi ఫ్రెండ్స్, ఇవాటి ఈ వీడియోలో Conductor job కోసం Prequalification గా Conductor license ని online లో మనమే ఎలా apply చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మొదటగా ఇది apply చేయడానికి ముఖ్యంగా 4 రకాల డాక్యుమెంట్స్ అవసరం ఉంటుంది. ఒకటి ఏజ్ ప్రూఫ్, రెండవది అడ్రస్ ప్రూఫ్, మూడవది medical certificate form 1A, నాలుగవది first aid certificate ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇది apply చేయడానికి మీ ఫోన్ లోని క్రోమ్ బ్రౌజర్ ని ఓపెన్ చేసి సెర్చ్ లో sarathi.parivahan.gov.in అని టైప్ చేస్తే పైన వెబ్సైట్ వస్తుంది. లేదా దీని డైరెక్ట్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, చెక్ చేసుకోండి. సో సైట్ ఓపెన్ అయ్యాక ఇక్కడ క్లోజ్ చేసేయండి. తర్వాత ఇక్కడ ఉన్న లిస్ట్ లోంచి మీ స్టేట్ తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ మొబైల్ నంబర్ అప్డేట్ అడుగుతుంది, క్లోజ్ చేయండి. ఇప్పుడు ఈ మెయిన్ విండోలో సెకండ్ ఆప్షన్ Conductor license ని సెలెక్ట్ చేయండి. ఇందులో దీనికి సంబంధించి 7 రకాల సర్వీసెస్ ఉన్నాయి. ఒక్కొక్కటి మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తర్వాత ఇందులో ఫస్ట్ ఆప్షన్ Conductor license ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో కింద కంటిన్యూ చేయండి. తర్వాత ఇక్కడ ఓటీపీ కోసం మీ మొబైల్ నంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ కి వచ్చిన 6 అంకెల ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి కింద టిక్ పెట్టి సబ్మిట్ ఓటీపీని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ అప్లికేషన్ లో 3 స్టేజెస్ లో డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మొదటగా మీ కంప్లీట్ నేమ్ ఎంటర్ చేసి మీ కింద మీ రిలేషన్ ని సెలెక్ట్ చేసి పక్కన ఫాదర్ లేదా హస్బెండ్ కంప్లీట్ నేమ్ ని ఎంటర్ చేయండి. ఇప్పుడు కింద పూర్తి పేరు చూపిస్తుంది, వెరిఫై చేసుకొని కింద జెండర్ ని సెలెక్ట్ చేసి దాని కింద మీ క్వాలిఫికేషన్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత పక్కన మీ డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేస్తే ఏజ్ వచ్చేస్తుంది. తర్వాత కింద మీ బ్లడ్ గ్రూప్ గుర్తుంటే సెలెక్ట్ చేయండి లేదా వదిలేయండి. తర్వాత ఇక్కడ లాస్ట్ లో మీ బర్త్ మార్క్స్ ఒకటి ఎంటర్ చేస్తే సరిపోతుంది. చివరన ఇక్కడ రైట్ యారోని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు సెకండ్ స్టేజ్ అడ్రస్ కాలంలో మీ కంప్లీట్ అడ్రస్ ఇందులో మీ state and district and house number and village pin code ని ఎంటర్ చేసి పక్కన మీ ప్రెసెంట్ అండ్ పర్మనెంట్ అడ్రస్ రెండు ఒకవేళ సేమ్ అయితే ఇక్కడ టిక్ పెట్టి కింద రైట్ యారోని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు థర్డ్ స్టేజ్ లో మెడికల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇందులో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫస్ట్ ఎయిడ్ డీటెయిల్స్ అండ్ రెండవది మెడికల్ ఫిట్నెస్ డీటెయిల్స్. ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్ డీటెయిల్స్ లో మీ నియరెస్ట్ ఎనీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో ప్యాసింజర్స్ కి ఇచ్చే ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఎలా చేయాలో ట్రైనింగ్ ఇస్తారు. వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక మీకు సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి కింద సర్టిఫికేట్ ఇచ్చిన institute or hospital name and కింద సర్టిఫికేట్ నంబర్ అండ్ కింద సర్టిఫికేట్ ఇష్యూ ప్లేస్ అండ్ అలాగే ఇష్యూ డేట్, చివరికి అది పర్మనెంటా కాదా ఎస్ఆర్ నో లో సెలెక్ట్ చేయండి. తర్వాత పక్కన మెడికల్ ఫిట్నెస్ కి సంబంధించి ఇది కూడా మీకు సేమ్ గవర్నమెంట్ హాస్పిటల్లో మీ నియరెస్ట్ ఏ ఎంబీబీఎస్ డాక్టర్ అయినా సైన్ అండ్ స్టాంప్ తో అటెస్టెడ్ చేసి ఇచ్చిన సర్టిఫికేట్ తాలూకు ప్రొఫార్మా డాక్యుమెంట్ డిస్క్రిప్షన్ లో ఉంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ సర్టిఫికేట్ వచ్చాక కింద సర్టిఫికేట్ నంబర్ అండ్ కింద కన్సల్ట్ డాక్టర్ నేమ్ అండ్ అలాగే కింద డాక్టర్ రిజిస్ట్రేషన్ నంబర్, దాని కింద క్లినిక్ ఆర్ హాస్పిటల్ నేమ్, అండ్ ప్లేస్ ఎంటర్ చేసి చివరన ఇష్యూయింగ్ డేట్ ని సెలెక్ట్ చేసి చివరికి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మన అప్లికేషన్ సక్సెస్ఫుల్ గా యాక్సెప్ట్ అయినట్లు కంగ్రాట్స్ మెసేజ్ వస్తుంది. ఓకే చేయండి. ఇప్పుడు ఇక్కడ అప్లికేషన్ నంబర్ జనరేట్ అయి చూపిస్తుంది. జాగ్రత్తగా నోట్ చేసుకొని నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ లో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడానికి కింద క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు అందుకు సంబంధించి కింద డీటెయిల్స్ చూపిస్తాయి. ఒకసారి వెరిఫై చేసుకొని కింద ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఈ విండోలో కింద ఓకే చేయండి. ఇప్పుడు కింద డాక్యుమెంట్ సెక్షన్ లో వీడియో మొదట్లో తెలిపినట్టు 4 రకాల డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. అందులో మొదటిది ఏజ్ ప్రూఫ్ కి సంబంధించి స్క్రీన్ పై తెలిపిన 5 రకాల డాక్యుమెంట్స్ లో ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. అలాగే అడ్రస్ ప్రూఫ్ కి సంబంధించి స్క్రీన్ పై తెలిపిన 9 రకాల ప్రూఫ్స్ లో ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. చివరికి మిగిలిన medical certificate and first aid certificate documents ని కూడా JPG లేదా PDF లో బిలో 500 KB లోపు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అలా అప్లోడ్ చేశాక పక్కన కన్ఫర్మ్ సెలెక్ట్ చేస్తే ఆల్ డాక్యుమెంట్స్ అప్లోడెడ్ సక్సెస్ఫుల్లీ అని రైట్ మార్క్ చూపిస్తుంది. తర్వాత కింద నెక్స్ట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ లో అప్లికేషన్ ఫీ పే చేయడానికి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. తర్వాత ఇందులో కింద ప్రొసీడ్ టు పే ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఈ విండోలో కేటగిరీని బట్టి ఎంత ఫీ పే చేయాలి డీటెయిల్ గా చూపిస్తుంది. వన్స్ వెరిఫై చేసుకొని కింద గేట్ వే ని సెలెక్ట్ చేయండి. తర్వాత పక్కన క్యాప్చా ఎంటర్ చేసి కింద పే now ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మళ్ళీ పే చేయాల్సిన అమౌంట్ చూపిస్తుంది. వెరిఫై చేసుకొని ప్రొసీడ్ టు పేమెంట్ ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి పేమెంట్ గేట్ వే ని సెలెక్ట్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ ని సెలెక్ట్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ 10 రూపీస్ అడిషన్ గా మీ సేవా చార్జెస్ తో కలిపి టోటల్ అమౌంట్ చూపిస్తుంది. ఓకే సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో డైరెక్ట్ గా మీకు ఎలాంటి బ్యాంక్ లో అకౌంట్ ఉన్నా HDFC ని సెలెక్ట్ చేసి మేక్ పేమెంట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో అన్నిటికంటే ఈజీ మెథడ్ UPI ని సెలెక్ట్ చేసుకొని జనరేట్ QR code ని సెలెక్ట్ చేస్తే QR కోడ్ జనరేట్ అయి చూపిస్తుంది. ఇప్పుడు ఈ QR ని స్కాన్ చేసి పే చేయండి. వన్స్ పేమెంట్ సక్సెస్ఫుల్ అయ్యాక స్క్రీన్ రీడైరెక్ట్ అయి స్టేటస్ సక్సెస్ అని వస్తుంది. ఇప్పుడు కావాలంటే పేమెంట్ తాలూకు రిసిప్ట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ click here to print receipt ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ విండోలో క్యాప్చా ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మీ రిసిప్ట్ నంబర్ ని సెలెక్ట్ చేసి ప్రింట్ రిసిప్ట్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఈ రిసిప్ట్ డౌన్లోడ్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు మీరు apply చేసిన Conductor License తాలూకు డీటెయిల్స్ సక్సెస్ఫుల్ గా సబ్మిట్ అయ్యాయి. ఇప్పుడు ఈ లైసెన్స్ కి సంబంధించి online లో అప్రూవ్ కావడానికి మినిమం 1 వీక్ టైం పడుతుంది. వెయిట్ చేయండి. వన్స్ దీనికి సంబంధించి అప్రూవల్ మెసేజ్ వచ్చాక మళ్ళీ సేమ్ ఈ పోర్టల్ ని ఓపెన్ చేసి మెయిన్ స్క్రీన్ లో Conductor License ని సెలెక్ట్ చేస్తే కింద లిస్ట్ వస్తుంది. ఇందులో ప్రింట్ Conductor License ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ ప్రొసీడ్ ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ ఇది వరకు మీరు apply చేసిన అప్లికేషన్ నంబర్ ని ఇక్కడ ఎంటర్ చేసి పక్కన మీ డేట్ ఆఫ్ బర్త్ ని ఎంటర్ చేసి కింద సబ్మిట్ చేస్తే లైసెన్స్ ప్రింట్ వస్తుంది. కానీ ఒకవేళ ఇక్కడ మీ స్టేట్ లో ఈ ఫెసిలిటీ లేదు అని వస్తే మాత్రం అప్లికేషన్ అండ్ అక్నాలెడ్జ్మెంట్ ప్రింట్ తో పాటు మీ నియరెస్ట్ RTO ఆఫీస్ కి వెళ్ళి సబ్మిట్ చేస్తే వెంటనే మీ Conductor License సర్టిఫికేట్ ని మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై హింద్.